రేవంత్ రెడ్డి ఉమామహేశ్వర స్వామి పాత్ర నమస్కారం చేసినటువంటి తిరుపతి ఉమామహేశ్వర స్వామి పాత్ర నమస్కారం చేసినటువంటి బొమ్మసాని చంద్రశేఖర్ గారు ఉమామహేశ్వర స్వామి పాత్ర నమస్కారం చేసినటువంటి
ఓం తత్సత్. అందరూ నిశ్శబ్దంగా ఉంటే కొన్ని మంచి విషయాలు మీ అందరికీ అందిస్తాం. నిశ్శబ్దంగా ఉండాలి. అందరూ మీ అందరూ కూడా ఒక పర్యాయం మాతో పాటు హర నమః పార్వతీపతయే. ఎక్కడ కనిపించలేదు, ఇంచుమించు పర్లాంగ్ దూరం ఉంది ఇక్కడ. అందరూ చెప్పాలి హర నమః పార్వతీపతయే.
హర హర మహాదేవ శంభో.
రెండు చేతులు ఇట్లా ఎత్తి చెప్పాలి అందరూ కూడా. హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ.
పైకి ఎత్తి అంటించండి. అట్లా కాదమ్మా.
ఓం తత్సత్. పవిత్రాత్మ స్వరూపులారా, పరమ పవిత్రమైనటువంటి ఈ కార్తీక మాసంలో ఈ కొత్తకోటలో గత 5 సంవత్సరాల నభూత భవిష్యత్తు అన్నట్లుగా అద్భుతంగా ఈ కోటి లక్ష దీపోత్సవ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మాకు కోటి దీపోత్సవం వెళ్ళి అలవాటు అయిపోయింది కోటి అనేది. ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు ఒక అనుభూతి కలిగింది. హైదరాబాద్ ఎన్టీఆర్ గ్రౌండ్స్ లో దశాబ్దాల తరబడి కోటి దీపోత్సవం చాలా అద్భుతంగా జరుగుతుంది. అదొక పెద్ద వ్యవస్థ. అది ఆశ్చర్యమైనటువంటి విషయం ఏమి కాదు. కానీ ఇక్కడికి మేము వచ్చిన తర్వాత ఒక అనుభూతి కలిగింది. అంటే కోటి దీపోత్సవంలో ఎంతమంది భక్తులు పాల్గొంటున్నారో అంతమంది భక్తులు ఈ లక్ష దీపోత్సవంలో పాల్గొన్నటువంటి సన్నివేశాన్ని మేము చూసాం.
ఎందుకంటే మాకు ఆ గ్రౌండ్ ఎంత ఉందో తెలుసు. ఇప్పుడు ఈ గ్రౌండ్ లో ఎంత ఏర్పాటు జరిగింది విషయం కూడా మాకు తెలుసు. ఎందుకంటే మేము 7-8 సంవత్సరాలు పైబడి కోటి దీపోత్సవానికి ప్రతి సంవత్సరం వెళ్తున్నాం. ఈ సంవత్సరం కూడా మనం రోజుల ముందు కోటి దీపోత్సవంలో పాల్గొని వచ్చాం. లక్ష దీపోత్సవాలకి చాలా కార్యక్రమాలకి చాలా చోట్ల వెళ్ళాం. లక్ష దీపోత్సవం జరిగి ఉండొచ్చేమో కానీ ఇంతమంది భక్తులు పాల్గొన్నటువంటి లక్ష దీపోత్సవాన్ని ఇదే మొట్టమొదటిసారిగా మేము చూస్తూ ఉన్నాం. మరి ఈ కార్యక్రమాన్ని మన విష్ణుసేన పేరు కూడా చాలా మంచి పేరు పెట్టారు, విష్ణుసేన. ఇక్కడంతా సేన, అందరూ సైన్యంలాగా పాల్గొని ఇన్ని దీపాలను వెలిగిస్తూ అక్కడ వీధి అక్కడ స్టార్ట్ అయిందండి. అసలు ఒక గ్రామంలో కానీ ఒక పట్టణంలో కానీ ఇప్పుడు వస్తూ వస్తూ మేము అడిగాం, ఇంత విశాలమైన వీధి, ఎంత మొత్తం వీధి అంతా మీరు ఎట్లా ఇక్కడ కబ్జా చేశారంటే, ఇదిగోండి ఇక్కడ మన మున్సిపాలిటీ నుండి వచ్చినటువంటి మరి చైర్మన్ గారు వీళ్ళంతా కూడా ఉన్నారు, అందరి శాఖ కమిషనర్ గారు ఉన్నారు. అదేవిధంగా మరి మన కార్యకర్తలు, ఈ విష్ణుసేన కార్యకర్తలు కూడా ఎంతో శ్రద్ధ భక్తితో ఈ కార్యక్రమాన్ని చేయటం వల్లనే ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం జరగడం అనేటువంటిది చాలా ఆనందప్రదంగా ఉంది. ఎందుకంటే లక్ష దీపోత్సవం అంటే ఒక 1000 మందో 200 2000 మందో వచ్చేటట్టు ఉన్నారు, కానీ ఇక్కడ సుమారుగా చూస్తే చాలా వేల మంది జనం ఇక్కడ వచ్చున్నారు. ఇంతమంది భక్తులు పాల్గొని ఇంత శ్రద్ధతో ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించడం అనేటువంటిది చాలా సంతోషంగా ఉంది మాకు. మాకు ఈ బి కొత్తకోట, బేరంగి కొత్తకోటతో ఇంచుమించు 2 దశాబ్దాలు 3 దశాబ్దాలుగా మాకు అనుసంధానం ఉంది. మాకు ఈ ఊరితో అనుసంధానం ఉంది. ఈ ఊర్లో మన భక్తులు శిష్యులు కూడా ఉన్నారు. మేము 10-15 ఏళ్ళ ముందు నుండి ఇక్కడ ఉపన్యాసాలకు రావటం, మనకి అక్కడ ఉపన్యాసాలు చెప్పడం అనేటువంటివి కూడా జరుగుతూ ఉన్నాయి. మరి అటువంటి ఈ ఊర్లో ఇటువంటి మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని మన విష్ణు సేవ వారు నిర్వహించడం అనేటువంటిది చాలా ముదావహంగా ఆనందప్రదంగా ఉంది. పవిత్ర ఆత్మీయులారా, మాసంలో కార్తీక మాసం అనేటువంటిది ఒక విశేషమైనటువంటి పుణ్యమాసము. దీనిలో ఎటువంటి సందేహం అనేటువంటిది లేదు. నా కార్తీక సమోమాస పురాణాలు చెప్తున్నాయి, కార్తీకంతో సమానమైనటువంటి మాసము ఇంకోటి లేనే లేదు అనేటువంటి విషయాన్ని పురాణాలు నొక్కి వక్కానిస్తూ ఉన్నాయి. నా కార్తీక సమోమాస నా శివేన సమో దేవ అన్నారు. శివుడితో సమానమైనటువంటి దేవత ముక్కోటి దేవతల్లో ఎవరు లేరండి. శివుడు ఎటువంటి వాడో తెలుసండి? తాను ఎవ్వరికీ పనికిరానటువంటి, ఎవ్వరికీ అవసరం లేనట్టి, ఎవ్వరూ నివసించలేనట్టి హిమాలయ పర్వతాల్లో తాను నివసిస్తూ అందరికీ అవసరమైనట్టి, అందరినీ ఆదుకునేదానికి అవసరమైనటువంటి వరాలన్నింటినీ ఇచ్చేటువంటి మహాదేవుడు ఒక్కడే ఒక్కడండి. అటువంటి దేవుడు ఇంకోటి ఎవరు కనిపించరు. అభిషేక ప్రియో శివ అన్నారు. హరహర మహాదేవ శంభో అని చెప్పి మనం ఒక చెంబుడు నీళ్ళు పోసామంటే పరమశివుడు పరమశించిపోతాడండి. అంత ఆశుతోషైనటువంటి దేవత ముక్కోటి దేవతల్లో ఇంకొకరు ఏ దేవత లేరు అనేటువంటి విషయానికి ప్రత్యక్ష సాక్ష్యం మన ఇంటిలోనో, కొళాయిలోనో, నదిలోనో, ఏ కాలువలో ఎక్కడైనా అన్ని నీళ్లు తెచ్చిపోసి హరహర మహాదేవ శంభో అంటే సంతసించి పరవశించి మనల్ని అనుగ్రహించేటువంటి ఏకైక దేవుడు పరమశివుడు అనేటువంటి విషయంలో ఎటువంటి సందేహం అనేటువంటిది లేదు. అంతేకాదండి, శివుడు మన